ఎన్టీఆర్ ఎంట్రీతో దద్దరిల్లిన సుధీర్ రష్మి నిశ్చితార్థం వేడుకలు. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. అప్పటి నుంచి కూడా మరి మామూలుగా క్రేజ్ లేదు. ఇక నందమూరి కుటుంబం అంటేనే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటేనే నందమూరి కుటుంబం. అలా నందమూరి కుటుంబంలో నుంచి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎప్పుడైతే మరి త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్ అయిపోయాడో అంతకుముందే తనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ. ఇక ఆస్కార్ అవార్డు రావడంతో ప్రతి ఒక్కరు కూడా ఇంకా ప్రశంసల వర్షం కురిపించారు జూనియర్ ఎన్టీఆర్ పై. అయితే జూనియర్ ఎన్టీఆర్ మరి చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎవరికైనా సరే మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు. ఎవరితోనైనా ఎవరి మర్యాదలో లోటు ఉండదు. తన మాట విధానం కానీ ఏదైనా సరే ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో తనకి తెలుసు అన్నమాట. అలా జూనియర్ ఎన్టీఆర్ని మరి తన ఎంగేజ్మెంట్కి ఆహ్వానించారట సుధీర్ రష్మిలు ఇద్దరు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి మరి మా ఎంగేజ్మెంట్కి రావాలి సార్ అని చెప్పి ఆహ్వానించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆహ్వానం అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ వెంటనే సుధీర్ రష్మి నిశ్చితార్థమని తెలిసి వెంటనే మన ఆ యొక్క వేడుకలో పాల్గొన్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇక నిశ్చితార్థంలో వేడుకలకి జూనియర్ ఎన్టీఆర్ రాగానే అక్కడ ఉన్న వారందరూ కూడా చాలా సంతోషించారట. మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా thank you sir అంటూ కూడా సుధీర్ రష్మిలు మాట్లాడినట్లుగా తెలుస్తోంది.